Seven two one, Minister for Home.
ధన్యవాదాలు అధ్యక్ష. ఒకటో ప్రశ్నకు సమాధానం. విజయవాడ వరద బాధితులను ఆదుకోవటానికి నాలుగు వందల తొంభై ఏడు పాయింట్ సున్నా ఏడు కోట్లు విరాళంగా అందుకోవడమైంది అధ్యక్ష. రెండో ప్రశ్నకు సమాధానం అధ్యక్ష. విజయవాడ వరద బాధితులకు కుటుంబాలు మరియు వ్యక్తులకు సహాయము మరియు ఉపశమనం అందించడానికి విరాళాల నుండి రెండు వందల డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల మొత్తాన్ని ఖర్చు చేయడమైంది అధ్యక్ష. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు టోటల్గా వచ్చిన చెక్కుల ద్వారా ఆన్లైన్ ద్వారా స్వీకరించబడిన విరాళాలు మూడు వందల పదిహేడు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల అధ్యక్ష. పీడీ ఖాతాల్లో ఉద్యోగులు విరాళాల అధ్యక్ష నూట నలభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల అధ్యక్ష. సీఎంఆర్ఎఫ్ కోసం కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద వచ్చినది ముప్పై ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది తొమ్మిది కోట్ల అధ్యక్ష. పైన పేర్కొన్న విరాళాల్లో అధ్యక్ష రెండు వందల డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు విజయవాడ వరద బాధితులను ఆదుకోవడానికి ఖర్చు చేయబడ్డాయి. రెండు వందల డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లలో రెండు వందల డెబ్బై ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల మొత్తాన్ని గ్రామ వార్డు సచివాలయ శాఖ సంబంధిత జిల్లా కలెక్టర్ నుంచి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా విజయవాడ వరదల కారణంగా ప్రభావితమైన కుటుంబాలు వ్యక్తులకు చెల్లింపులు చేయడానికి విపత్తు నిర్వహణ కమిషనర్ ఎక్స్ అఫీషియో ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ ఖాతాకు బదిలీ చేయడమైంది అధ్యక్ష. మరియు మూడు కోట్ల అరవై మూడు కోట్ల అరవై లక్షల మొత్తాన్ని ఇతర సహాయక సాంకేతిక సేవలకు వినియోగించారు అధ్యక్ష.
అరుణ్ గారు.
అధ్యక్ష, విజయవాడ వరద బాధితుల కోసం అనేక మొత్తంలో ప్రభుత్వానికి విరాళాలు వచ్చాయి అధ్యక్ష. అయితే చాలామంది బాధితులకు పరిహారం అందలేదు అధ్యక్ష. చాలామందికి ఈ బాధితులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసి, ఒక చోట్లయితే కంచరపాలెం, విజయవాడ కంచరపాలెం అయితే బాధితులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తే లాఠీ చార్జ్ కూడా జరిగింది అధ్యక్ష. అనేక మంది బాధితులు కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి, బాబు మాకు ఇంకా వరద సహాయం అందలేదని చెప్పి అనేక పిటిషన్లు ఇచ్చారు అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష పదహారు డివిజన్లు అధ్యక్ష, విజయవాడలో ఉన్న పదహారు డివిజన్లో కూడా విజయవాడ ఎప్పుడూ చూడనంత వరద చూసింది అధ్యక్ష. మరి ఈ పరిహారం దక్కని వారికి ఎప్పట్లోగా దక్కిస్తారు, ఏమైనా ఆలోచన ఉందా లేదా? ఒకటి. రెండోది అధ్యక్ష రెండోది అధ్యక్ష ఆ టైంలో వరద వచ్చిన టైంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ హోంమంత్రి గారు, మున్సిపల్ శాఖ మంత్రులు, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రులు ఆ రోజు చెప్పింది ఏంటంటే అధ్యక్ష, ఆపరేషన్ బుడమేరు. ఇది ఈ క్వశ్చన్కి రిలేటెడ్ అయినప్పటికీ కూడా కానప్పటికీ కూడా ఆపరేషన్ బుడమేరుని మేము ఇమీడియట్గా స్టార్ట్ చేస్తామని చెప్పారు. ఆ ప్రణాళిక సిద్ధం చేస్తామని చెప్పారు. తర్వాత విజయవాడకి వరద రాకుండా, భవిష్యత్తులో వరద రాకుండా నెదర్లాండ్స్ తరహాలో ఒక ప్రణాళిక చేస్తున్నాం. ఈ నెదర్లాండ్స్ మోడలు గత ఇరవై రెండు వందల సంవత్సరాల వరదనంతా కూడా స్టడీ చేసి మేము వన్ మంత్లోనో రెండు టూ మంత్స్లోనే ఓ ప్రణాళిక స్టార్ట్ చేస్తామని చెప్పి గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి గారు కూడా చెప్పారు అధ్యక్ష. ఆయన సభలో లేరు కాబట్టి అధ్యక్ష, అవన్నీ కూడా ఓ పక్కన పెడితే ఎవరైతే బాధితులు ఉన్నారో, పరిహారం అందని బాధితులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని పిటిషన్స్ వచ్చినాయి, వారికి మీరు ఏ విధంగా సహాయం చేస్తారని చెప్పి మీ ద్వారా గౌరవ హోంమంత్రి గారు అడుగుతున్నారు.